వచ్చినాడు వచ్చినాడు. వచ్చినాడు వచ్చినాడు. కిడ్నీలు మామూలుగా ఇత్తా అంటాము దానాలు. ఏమన్నా నీ కిడ్నీలు ఏమన్నా ఇస్తావేమని, ఏమన్నా నీ కిడ్నీలు ఏమన్నా ఇస్తావేమని.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.
ఏ పెద్ద సంత ఇదేనా? ఆ? ఇంకా అంత ముందర ఇది లోపలికా? ఆహా. అవునులే, పెద్ద ఉన్నాడు. వచ్చినాడు వచ్చినాడు. వచ్చినాడు వచ్చినాడు. బాగున్నాయా? సరిపోతాయా? ఏం లే పెద్దయ్యా, కిడ్నీలు మామూలుగా ఇత్తా అంటాము దానాలు. ఏమన్నా నీ కిడ్నీలు ఏమన్నా ఇస్తావేమని.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఇస్తాలే పెద్దయ్యా. తెచ్చినావా ఇంజక్షన్? తెచ్చినావా ఇంజక్షన్? వేస్తాం.
ఎవరేది అక్కడ ఎవరు చెప్తే?
అట్లా కాదు పెద్దయ్యా.
ఏ ఉన్న సాగొచ్చేది తెగిపోతా. ఏ ఉన్న సాగొచ్చేది తెగిపోతా.
లే లే లే. ఆ? లే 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 లే, నాకు అడా వీడియో తీస్తున్నాము, హాయ్ చెప్పమని చెప్పేదా. వీడియో తీస్తున్నాం లేనా, prank video, comedy video. Comedy వీడియోలే. కామెడీ వీడియోలే.
జాబిలమ్మ నీకు అంత కోపమా? జాజి పూల మీద జాలి చూపు.
కామెడీ ఎక్కువ అయిన వాళ్ళకి తెలుసు ఓకేనా?
ఎవడన్నా కానీ ఆ తాడు అడగకూడదు.
అడగకూడదు, ముసలి అడగద్దు, అడగదండి.
లే, కామెడీ కోసము తీసేది.
కిడ్నీలు అడుగుతున్నారంట.
యా కాదా అడగకూడదు.
లే లే లే, కామెడీ కోసం.
యా ఎవడన్నా కానీ వాడు.
అక్క అక్క అడుంది చూడు, హాయ్ అని చెప్పు. నీకు.